ఓం సాయిరామ్. ఈరోజు మీ అందరికీ కూడా ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటున్నందుకు ఒక సాయిబాబా యొక్క అనుగ్రహ కథ ఒకటి మీకు చెప్పబోతున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా దుర్గా నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొంది అలాగే బాబా యొక్క దీవెనలు కూడా పొందాలని కోరుకుంటూ మొదలు పెడుతున్నాను. పూర్వం షిరిడీలో నవరాత్రి రోజులలో ఎంతో భక్తి శ్రద్ధలతో పండుగ జరుపుకుంటూ ఉండేవారు. గ్రామమంతా గంటల శబ్దంతో, శంఖానాదాలతో జై అంబేమా, జై దుర్గేమా అని జపం వినిపించేది. భక్తులు దుర్గా పూజలు చేసేవారు, దీపాలు వెలిగించేవారు, దుర్గా సప్తశతి పారాయణం చేసేవారు. ద్వారకామాయి సాయిబాబా దుని దగ్గర కూర్చొని అందరినీ ఆశీర్వదించేవారు. బాబాకు శివుడు, శక్తి, విష్ణువు, దుర్గమ్మ అన్న భేదం ఉండేది కాదు. ఆయనకు అన్నీ ఒక పరమతత్వ స్వరూపాలు. ఒకరోజు గోపాల్ అనే పేదవాడు బాబా దగ్గరికి వచ్చి నమస్కరించి కన్నీళ్లతో ఇలా అన్నాడు. బాబా, అందరూ నవరాత్రిని ఎంతో ఘనంగా జరుపుతున్నారు. పూలతో, పండ్లతో, మిఠాయిలతో అమ్మవారిని అలంకరిస్తున్నారు. కానీ నేను పేదవాడిని, ఏమీ చేయలేను. అమ్మవారిని నేను ఎలా పూజించాలి అని అడిగాడు. సాయిబాబా కరుణతో అతని తలపై చేయి వేసి నవ్వుతూ ఇలా అన్నారు. రా బిడ్డ, అమ్మవారికి బంగారం, వెండి కావాలా? అవసరం లేదు. ఆమెకు కావాల్సింది నీ యొక్క భక్తి, శ్రద్ధ, సబూరి. ఒక పువ్వైనా ప్రేమతో పెడితే సరిపోతుంది. చిన్న దీపము నీ మనసు నుండి వెలిగితే అది 1000 దీపాల కాంతి కంటే ఎక్కువ అని చెప్పి ఆ బీదవాడిని ఓదార్చాడు. గోపాల్ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి తన ఇంట్లో ఒక మూలన అంతా శుభ్రం చేసి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి చిన్న నూనె దీపం వెలిగించి పొలాల్లో దొరికినటువంటి అడవి పూలను సమర్పించాడు. అతనికి గ్రంథాలు చదవడం రాకపోయినా చేతులు జోడించి పదే పదే జపించాడు. జై మాతాది, జై సాయిమా, జై దుర్గామా అని. 9 రోజులు ఇలాగే ఉపవాసంతో హృదయపూర్వకంగా భక్తితో చేశాడు. 10వ రోజు విజయదశమి నాడు గోపాల్ ద్వారకామాయికి వెళ్ళాడు. చెప్పకుండానే బాబా ఆయనను చూసి ఇలా అన్నారు. గోపాల్, అమ్మవారు నీ పూజను ఎంతో సంతోషంగా స్వీకరించారు. నీ పువ్వులు, నీ ద్వీపం, నీ ప్రేమ అన్నీ ఆమెకు చేరాయి. ఇక మీదట అమ్మవారి కటాక్షం నీ ఇంటిని కాపాడుతుంది. నీ కష్టాలు తొలగిపోతాయి, ఆనందం నిండుతుంది. ఈ మాటలు విని గోపాల్కి ఎంతో ఆనందం కలిగింది. ఇదంతా నేను చేసినట్టు బాబాకి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయాడు. బాబా అన్నట్టు గోపాల్ జీవితం అంతా మారిపోయింది. అతను దగ్గర చిన్న వ్యాపారం చేస్తూ అభివృద్ధి సాధించాడు. జీతం పెరిగింది, పిల్లలు ఆరోగ్యంగా మారారు, ఇంట్లో శాంతి నెలకొంది. ఈ కథలోని బోధ ఏంటంటే, నిజమైన నవరాత్రి పూజకు ఆడంబరాలు అవసరం లేదు. చిన్న పువ్వైనా చిన్న దీపమైనా భక్తిపూర్వకంగా సమర్పిస్తే అమ్మవారికి చేరుతుంది. శ్రద్ధ మరియు సబూరి ఇవే దేవతలకు మనం ఇచ్చే మహత్తర నైవేద్యాలు. సాయిబాబా స్వయంగా అన్నపూర్ణం దుర్గా స్వరూపమే అని ప్రజలు భావించారు. ఆయన గురువే కాదు, తల్లిగాను తన భక్తులకు అమ్మవారి ఆశీర్వాదాన్ని దారితీస్తారు. అందుకే షిరిడిలో నవరాత్రి అంటే కేవలం పూజలు కాదు, అమ్మ మన హృదయంలోనే ఉందని తెలుసుకోవడం మరియు ఆమెకు తీసుకెళ్లే మార్గం సాయిబాబా అనే అనుభూతిని పొందడం. మీరు కూడా నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని బాబా కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. Please subscribe to this channel. Thank you. Om Sairam, Om Sairam, Om Sairam.